వెరికోస్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? మన ఏవిస్ హాస్పిటల్లో 4500 రూపాయల లేజర్ స్కానింగ్ ఉచితం.
నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. సుమన్ టీవీ భక్తి ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మనకి అక్టోబర్ నెల వచ్చేస్తోంది. సెప్టెంబర్ నెలలో అందరికీ ఎలా ఉంది ఏమిటి అనేది మనం చూసాము. అయితే ఇక అక్టోబర్లో ఎవరెవరికి ఎలా ఉండబోతోంది అన్న ఉత్సాహం ఉంటుంది కదా. కనీసం ఈ నెలలోనైనా మనకి బాగుంటుందా, అనుకున్న పనులు అవుతాయా అన్న క్యూరియాసిటీ అందరికీ ఉంటుంది. అలాగే ఈ అక్టోబర్ నెల 2025న మేషాది ద్వాదశ రాశుల వారికి విద్యార్థులకు, ఆ తర్వాత ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, వ్యవసాయదారులకు, రాజకీయ నాయకులకు, కుటుంబము, ఆరోగ్యము, ఇలా ప్రతి ఒక్క రంగంలో ఉన్న వాళ్ళకి ఎలా ఉండబోతోంది అనే అంశాన్ని ఒక్కొక్కటిగా గ్రహస్థితులు, ఆ గ్రహాలు ఇచ్చే ప్రభావము ఎవరి మీద ఎలా ఉండబోతోంది, మిశ్రమ ఫలితాల, తర్వాత శుభ ఫలితాల, అశుభ ఫలితాల అనేది ప్రతి ఒక్కటి చాలా విపులీకరంగా నేను మీకు తెలియజేసుకుంటాను. ముందుగా మనము మేషరాశి వారిని చూసినట్టయితే కనుక వారి యొక్క గ్రహస్థితులు, సూర్యుడు ఈ నెల అంటే అక్టోబర్ 17 వరకు కన్యారాశిలో 6వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఆ తరువాత తులలోకి వెడుతూ 7వ స్థానంలోకి సంచారం చేస్తాడు. బుధుడు ఈ నెల అనగా అక్టోబర్ 10 వరకు మనకి కన్యలో సంచారం చేస్తూ ఆ తరువాత తులలోకి వెడుతుంటాడు. కుజుడు కర్కాటక రాశిలో 4వ స్థానంలో సంచారం చేస్తూ, గురువు మిథున రాశిలో 3వ స్థానంలో సంచారం చేస్తూ అది కూడా తిరోగమన దిశలో సంచారం చేస్తున్నాడు. శుక్రుడు సింహరాశిలో 5వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. శని భగవానుడు కుంభరాశిలో 11వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అయితే ఆ సంచారం కూడా తిరోగమన స్థితిలోనే. మిథున రాశిలో గురుడు తిరోగమనంలోను, శని భగవానుడు కూడా తిరోగమనంలోనే సంచారం చేస్తున్నారు. ఈ సంచారంతో పాటు రాహువు 1వ స్థానంలోను, కేతువు 7వ స్థానంలో సంచారం చేస్తున్నారు. అయితే ఈ మేషరాశి వారికి ఈ గ్రహాల యొక్క స్థితిగతులు, ప్రభావము ఓవరాల్ గా ఎలా ఉండబోతోందంటే కనుక కృషికి తగిన ఫలితాలు దక్కుతాయి. మీరు ఎంత కృషి చేస్తే అంత ఫలితం అన్నట్టుంటుంది. శత్రువుల మీద విజయం సాధిస్తారు. సవాళ్లు దాటగల శక్తి మీకు ఆ గ్రహాలు ఇస్తాయి. కానీ దేని మీద ఇంపాక్ట్ పడుతుందంటేట దాంపత్యము, ఆరోగ్యము, వ్యాపారము, ఈ మూడు అంశాల్లోనూ మేషరాశి వారికి కొంత ఒడిదుడుకులు రావడము, మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. అయితే విద్యార్థులు చూసుకున్నట్టయితే కనుక మీకు పరీక్షల్లో కాన్సన్ట్రేషన్ లోపించడం వల్ల ఎక్స్ట్రా ప్రిపరేషను చేసుకోవాల్సిందే తప్పదు. అయితే పోటీ పరీక్షల్లో కష్టపడితేనే తప్ప మీకు విజయం అనేది సాధించే అవకాశం కనబడటం లేదు. టెక్నికల్ గాను IT రంగంలోనూ చదువుతున్న వాళ్లకు కొత్త కొత్త అవకాశాలు, స్కాలర్షిప్స్ వస్తాయన్నమాట. ఇది విద్యార్థుల కోసము. మరి ఇంకా ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక ప్రభుత్వ ఉద్యోగులు అథారిటీ పెరుగుతుంది. ప్రమోషన్స్ మీకు ఆలస్యంగా వస్తాయి కానీ చాలా లేట్గా వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. ఇంకా ప్రైవేట్ ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక మీ యొక్క సహచరులతో మిస్అండర్స్టాండింగ్స్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ కనబడుతున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. మీ టార్గెట్స్ మీద మీ పై అధికారులు ఒత్తిడి కూడా పెట్టే అవకాశాలు కనబడుతున్నాయి. ఈ విషయం కూడా జాగ్రత్తగా తీసుకోండి. ఇక IT ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కనుక ఆన్ సైట్ ఛాన్సెస్ మీకు ఎక్కువ వస్తాయి, తీసుకునే ప్రయత్నం చేయండి. కానీ వర్క్ లోడ్ ఎక్కువ ఉంటుంది. కొత్త టెక్నాలజీని మీరు తప్పనిసరిగా నేర్చుకోవాల్సిన పరిస్థితి. పాత దాంతోనే గడిపేస్తాను అంటే కనుక అవకాశం ఉండదు. మీ స్కిల్స్ని ఎన్హాన్స్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి IT రంగం ఉద్యోగస్తులు. ఇంకా తర్వాత వ్యాపారము వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక వ్యాపారంలో కొత్త కాంట్రాక్ట్లు వస్తాయి. కానీ భాగస్వామ్య వ్యాపారాలలో విభేదాలు తల ఎత్తే అవకాశం కనబడుతోంది. దాని నిమిత్తంగా మీరు ఏదైనా అగ్రిమెంట్లు చేసుకోవడం కానీ, లేదా అంటే మాట ఒప్పందాలు చేసుకునే విషయంలో పార్ట్నర్షిప్ చేసేటప్పుడు చాలా క్లారిటీగా, క్లిస్టల్ క్లియర్గా ఉండే ప్రయత్నం చేసుకోండి. తర్వాత వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక వర్షాపాతము చక్కగా మనకి మోడరేట్గా ఉంది కాబట్టి మీ పంటలకు ఢోకా లేదు, చక్కని లాభాలు వస్తాయి. అయితే ఇరిగేషన్ ఉన్న వారికి ఇంకా ఎక్కువగా లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. ఇరిగేషన్ లేని వ్యవసాయదారులు కానీ రైతులు కానీ ఇరిగేషన్ పద్ధతిలో వ్యవసాయం చేసేందుకు మీరు సిద్ధంగా ఉండాలి. తర్వాత రుణభారం మీకు కొంత తగ్గేందుకు ప్రభుత్వం యొక్క పథకాలు మీకు అందుబాటులోకి వచ్చేందుకు అవకాశాలు చాలా కనబడుతున్నాయి. ఇంకా రాజకీయ రంగం చూసుకున్నట్టయితే కనుక శత్రువుల మీద విజయం సాధిస్తారు. పార్టీలో మీ యొక్క ప్రాబల్యము, మీ యొక్క ప్రాముఖ్యత పెరిగేందుకు అవకాశాలు చాలా ఎక్కువ కనబడుతున్నాయి. తర్వాత కొత్త బాధ్యతలు, కొత్త పదవులు కూడా మీకు వచ్చేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. ఇంకా కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక భార్యాభర్తల మధ్య తగాదాలు రావడము, అనుమానాలు, మనస్పర్ధలు తల ఎత్తేటట్టుగా కనిపిస్తోంది. పెద్దలు జాగ్రత్తలు తీసుకోండి. పిల్లల చదువులో మంచి ఫలితాలు సాధిస్తారు, ఆ విషయంలో బెంగలేదు. బంధువుల మధ్య అపార్థాలు, అనుమానాలు తల ఎత్తేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. వారితో చాలా జాగ్రత్తగా మెలిగే ప్రయత్నం ఈ మాసం అంతా చేసుకోవచ్చు. ఇక ఆరోగ్య పరిస్థితి చూసినట్టయితే కనుక రక్తపోటు, తలకు సంబంధించిన ఇబ్బందులతో పాటు గ్యాస్ట్రిక్ సమస్యలు, ఎసిడిటీ సమస్యలు కూడా కొంచెం ఎక్కువయ్యేటట్టుగా గోచరిస్తోంది. ఎందువల్ల అంటే కనుక మన ఆరోగ్యం మన చేతిలో లేకుండా గత నెలంతా మన ఇష్టానుసారంగా తినేయడము, ఎక్కడ పడితే అక్కడ తినడము, ఏది పడితే అది తినడం చేశాం కాబట్టి ఆ ఇంపాక్ట్ ఈ నెలలో మనకి కడుపు మీద పడేటట్టుగా గోచరిస్తోంది. ఇకనైనా సరే ఆహార వ్యవహారాలలో నియమాలు పెట్టుకునే పద్ధతి చూసుకోండి. తర్వాత మానసిక ఒత్తిడి చాలా ఎక్కువ అవుతుంది, ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఇంకా మీకు చెప్పదగిన పరిహారాలు, ప్రతి మంగళవారము మనకి ఈ మాసంలో ఎన్ని మంగళవారాలు వస్తాయో అన్ని మంగళవారాలు హనుమంతుడి ఆలయ దర్శనం చేసుకోండి. దీంతో పాటుగా మీరు రావి చెట్టు కింద చెట్టు మొదట్లో నూనె దీపం పెట్టుకున్నట్టయితే కనుక మంచి ఫలితాలు వచ్చేందుకు అవకాశం ఉంది. తర్వాత ఆంజనేయ గాయత్రి మంత్రాన్ని సాధ్యమైనన్ని సార్లు ప్రతి మంగళవారము చదివే ప్రయత్నం చేసుకున్నట్టయితే కనుక మంచి ఫలితాలు, సానుకూలమైన ఫలితాలు పొందుతారు. ఎందుకు ఆంజనేయ స్వామి వారినే ఎక్కువగా చెప్తాము అంటే కనుక జ్యోతిష్య పరంగా శని భగవానుణ్ణి కంట్రోల్ చేసేది, ఆయన యొక్క ఫలితాలను, తీవ్రతరమైన ఫలితాలను సామాన్యంగా తీసుకువచ్చే భగవంతుడు ఎవరైనా ఉన్నారు అంటే కనుక అది ఒక్క హనుమంతుడే. కాబట్టి మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఎక్కువగా ఉంది కాబట్టి ఈ హనుమంతుణ్ణి ఉపాసన చేయడము, హనుమంత్ ధ్యానం చేయడము, హనుమంతుడి ఆలయాలు కనుక దర్శించినట్టయితే కనుక మనకి కొంత తీవ్రత తగ్గేందుకు అవకాశం ఉంటుంది అని జ్యోతిష్య పండితులు హనుమంతుణ్ణే ఎక్కువగా చెప్తారు. కానీ మీరు అనుకోవచ్చు, ఎప్పుడు హనుమంతుడే చెప్తారు, హనుమంతుడే చెప్తారు అంటే శని భగవానుడి యొక్క కర్మలు తుడిచిపెట్టేది హనుమంతుడు తప్ప మరొక దైవం లేదు. ఈ విషయం గమనించుకొని హనుమంతుడి యొక్క ఉపాసన, ప్రార్థన, ఆలయ దర్శన తప్పనిసరిగా మేషరాశి వారందరూ చేసుకోవాలి. ఇది మేషరాశి వారికి ఈ మాసంలో చెప్పదగినటువంటి గోచార రీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. నమస్తే.